కొండ ఎక్కడైనా కరుగుద్దా? కొండ ఎక్కడైనా కరిగినట్టు మీరు చూసారా? కొండను నలగొట్టి పొడైనా చేస్తారేమో కానీ కొండ కరగదు. దేవుని బిడ్డ, నీ జీవితంలో అగ్నిమయమైన యేసయ్యను నీవు ఆహ్వానిస్తే, అగ్నిమయమైన యేసయ్య నీలో ఉంటే నీ ఎదురు అడ్డుగా ఉన్నటువంటి ప్రతి సమస్య కరిగిపోతుంది. ఎలా? కొండలు కరిగినట్లుగా. బా, ఈ సమస్య తీరట్లేదు, ఇంకా ఈ సమస్య నుండి నాకు విడుదల కలగదు, ఈ బాధ నుండి నాకు విడుదల కలగదు అని అనుకుంటూ ఆలోచిస్తూ బాధపడుతున్నావు కదా. దేవుని బిడ్డ, అగ్ని స్వరూపి అయిన యేసయ్యను నీలోనికి తీసుకుని వస్తే, అగ్ని స్వరూపంగా ఉన్న దేవుని వాక్కు నీ హృదయములో నివసిస్తే, అగ్నిమయమైన యేసయ్య నీతో కలిసి నడుస్తూ ఉంటే అడ్డుగా ఉన్న ప్రతి అడ్డుబండ మైనములా కరిగిపోతుంది. అది ఎంత పెద్ద కొండైనా, ఎంతటి సమస్య అయినా సరే, అగ్నిమయమైన నీ యేసయ్య నడిస్తే, నీ యేసయ్య మాట్లాడితే అవి మైనములా కరిగిపోతాయి. Praise the Lord. అవంట పోసిన నీరు, వాటము మీద పోసిన నీరు పారినట్లు పారుతాయంట. మీకున్నటువంటి ప్రతి సమస్య మైనము వలె కరిగిపోవునుగాక. మీకున్న ప్రతి ఇబ్బంది కొండ వలె కరిగిపోవునుగాక. వాటము మీద పోసిన నీటి వలె ఆ అడ్డు బండలన్నీ కరిగిపోయి నీరులా మార్చబడునుగాక. Praise the Lord, praise the Lord.